స్వాగతం, నమస్కారం. నా పేరు లోక్నాథ్. నేనున్నాను ప్రస్తుతం కుప్పంలో. కుప్పంకి సమీపంలోని కుప్పంలో భాగంగానే ఉంటుంది లక్ష్మీపురం అమ్మ అయితే.
లక్ష్మీపురం.
ఆ, ఇక్కడ వల్లి అమ్మగారు నిర్వహణ చేసినటువంటి ఈ యొక్క ఆహారశాల ప్రసిద్ధి. ఈవేళ నేను చిత్రీకరణకి అదే సందర్భాన తినడానికి రావడం జరిగింది. ఆహారశాల గురించి తెలుసుకుందాం, ఆ తర్వాత ఆహారం గురించి తింటూ నేను మీతో పంచుకుంటున్నాను. అమ్మ ఎలా ఉన్నారు?
బాగున్నాం సార్, నమస్కారం సార్.
అవునమ్మా. ఆ, అడగగానే అనుమతించారు. ఇక్కడికి వచ్చినప్పుడు నేను స్థానికంగా తెలుసుకుని రావడం జరిగింది.
సరే సార్.
ఆ, మన దగ్గర ఏమేమి ఉంటాయి?
సార్ మేము ఇడ్లీ, పూరి, వడ, ఆదివారం అంటే ఎగ్ దోశ, కారం దోశ, మామూలుగా అది ఎగ్ దోశ అంతా వేస్తాం సార్.
ఉమ్, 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 ఆ,
Famous egg dosa, ఇడ్లీ. మా అంగడిలో టిఫిన్ బాగుంది అనేసి అంతా వస్తారు సార్ కుప్పంలో నుంచి.
ఆ,
ఎక్కడో బయట tirupati నుంచి వస్తే కూడా చంద్రబాబు నాయుడు వస్తే సార్ ఇక్కడ వస్తారు సార్. tirupati ఫోటో స్టూడియోలో కేమ వాళ్ళంతా ఇక్కడే వస్తారు సార్.
ఆ, ఆహా, ఉమ్. అదే ఆ, వైద్య ఇక్కడ ఏదో ఆసుపత్రి కూడా ఉందంట అక్కడ.
ఆసుపత్రి, గవర్నమెంట్ ఆసుపత్రి, మెడికల్ కాలేజీ, పిఎస్ నుంచి కూడా వస్తారు సార్ ఇక్కడ.
ఆ, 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 అలా తెలుసుకోవడం జరిగింది.
ఎస్.
అయితే ఆ దోశ ఆదివారం మాత్రం ఎందుకని?
ఆదివారం మాత్రం ఉదయమే వేసేది సార్.
ఏ- అవునా?
ఎవరు లేదు సార్, నేను ఒకటే ఇక్కడ అక్కడ చూసేకి అయ్యలేదు దానికోసము.
ఓహో.
మా ఇంటి ఆయన ఉండే, ఆయన చనిపోయా, ఇంకా ఆయన లేకుండా ఒకటే ఉండేది.
ఆ, ఓహో.
అబ్బాయి పనికి పోతాడు, నేను ఒకటే సార్.
ఆ, ఆహా,
మేము పదహైదు ఏళ్ళుగా నుంచి పెట్టుకున్నాం. మా అమ్మ ఉన్నప్పటి నుంచి మా అమ్మ పెట్టుకోండి, మా అమ్మ చనిపోయినాక నేను పదహైదు ఏళ్ళుగా పెట్టుకున్నాను సార్.
ఆ, ఆహా, ప్రారంభించింది అమ్మగారా?
అమ్మగారు పద్మమ్మ.
అమ్మ పేరు పద్మమ్మ. ఆహా, ఆ తర్వాత మీరు?
ఆ తర్వాత నేను పదహైదు ఏళ్ళ నుంచి.
అమ్మ అంతకు మునుపు ఎప్పుడు ప్రారంభించారు?
అమ్మ నేను చిన్నప్పటి నుంచే మా అమ్మ టిఫిన్ అంగడే సార్.
ఓహో.
మేము
కనీసం ఒక యాభై సంవత్సరాలు నిర్వహణ అయితే.
లేదు సార్, ఒక నాకు తెలిసి ఒక నలభై ఏండ్లు, నలభై ఏండ్ల నుంచి మేము పదహైదు సంవత్సరం.
నలభై. మీరు పదిహేను సంవత్సరాల నుంచి. తొలినాళ్ళ అమ్మ ఏం అందిస్తూ ఉండేవాళ్ళు?
మా అమ్మ కూడా అదే సార్ సార్ దోశ, ఇడ్లీ, పూరి అలా. మేము నా అంతే సార్, మటన్ చికెన్ అదంతా ఏం లేదు సార్, ఇంకేం లేదు. ఎగ్ దోశ అంటే వస్తారు, కారం దోశ ఫేమస్ అంతే సార్.
మీరు అమ్మగారి దగ్గర నుంచి నేర్చుకున్నారు.
అవును సార్, మా అమ్మగారు అంటే అప్పుడు మా అమ్మ కారం దోశ అదంతా వేయలేప్పుడు మేము మా ఇంటి ఆయన ఉన్నప్పటి నుంచి కారం దోశ వేసుకునేది.
ఆయన పేరు ఏం పేరు?
సరవణ
సరవణ గారు.
అందు
కాలం చేసి ఎన్ని సంవత్సరాలు?
ఆయన సార్ రెండేళ్ళు సార్ అయింది, రెండు సంవత్సరం సార్.
రెండు సంవత్సరాలు. అంటే ఆ రెండు సంవత్సరాల తర్వాత నుంచి ఆదివారం మాత్రమే మీరు ఒక్కరే చేసుకుంటున్నారు కాబట్టి.
నేను వేస్తాను, ఎవరే చేసుకోవడానికి ఎవరు లేదు అనేసి నేను ఒకటే చేసుకుంటాను సార్. మా అబ్బాయి ఉంటే చేస్తాడు, మా అబ్బాయి లేకపోతే ఇంకా నేను ఒకటే దానికోసం పోతాడు.
అవును, తన పని తను వెళ్ళాలి కదా.
పొద్దున్నే పోతే సాయంత్రం వస్తాడు, లేదు లేవుగా ఉంటే ఉంటాడు కూడా అంతే.
మిగతా రోజుల్లో ఆదివారం కాకుండా అయితే ఇడ్లీ, పూరి కూడా ఉంటుంది.
ఇడ్లీ, పూరి, వడ. పూరి వేస్తాం సార్ ఇప్పుడు. పూరి వడ అదేం సార్, వడ ఉంది సార్.
వడ మస్త్. ఒక్క వడ ఇస్తారా నాకు? నేను తింటూ మాట్లా, నాకు చాలా బాగా ఇష్టం.
ఇస్తాం సార్. అంతే సార్, తినండి సార్.
ఈ వడ చూస్తే తినాలనిపిస్తూ ఉంటుంది, వేడి వేడిగా ఉన్నాయి చూడండి. అసలు చూస్తేనే ఎంత బాగుందో. ఆ కొత్తిమీర కదమ్మా అది?
సార్ కొత్తిమీర, పచ్చిమిరపకాయ, అల్లము, తెల్లగడ్డ అంతా వేస్తాం సార్.
కొత్తిమీరగా పచ్చిమిరపకాయలు అన్ని వినియోగం.
అదంతా
చూసినప్పుడు చూసారా ఆ సూర్యకిరణాలు అలా పడుతూ ఉంటే ఎంత ఆకర్షణీయంగా ఉంది. స్వతహాగా ఒక మంచి రూపుని గాలి ఉంది ఈ యొక్క వడ. తిందాం. ఇంకా దోశలు అవన్నీ తింటాను. ముందు నా మీకు తెలిసిన విషయమే, నా కంటికి కనిపిస్తే ఇలాంటి వడ తినాలనిపిస్తుంది.
సార్. ఇక్కడ టిఫిన్ అంగడికి వచ్చే వాళ్ళు కూడా ఫేమస్గా హోటల్ పెట్టిండారు సార్. వాట్సాప్ దీంట్లో పెట్టిండారు సార్ వాళ్ళు కూడా.
అవునా? చాలా బాగుందమ్మ వడ, కరకరలాడుతూ బాగా వేగింది.
సరే సార్, thanks sir.
అయితే మిగతా రోజుల్లో ఇడ్లీ, ఈ వడ, పూరి ఉంటుంది.
పూరి సార్ మామూలుగా అది ఇంకేం దోశ దా రేపటికి జనాలు ఎక్కువ వస్తారు సార్. దానికి కొంచెం కూడా మా అబ్బాయి అంతా ఉంటాడు, చేస్తాడు, కొంచెంసేపు ఉంటాడు.
అయితే ఈ ఈరోజు శనివారం, మేము రేపు వస్తామమ్మా. మళ్ళీ అంటే దోశ గురించి కూడా చూపిస్తాం.
సరే సార్, రండి సార్. సార్ ఎనిమిదిన్నరకు అట్లా రండి సార్, అప్పుడు దా వెళ్ళంటే కొంచెం లేటుగా అవుతుంది, మీరు కొంచెం అప్పుడు రండి సార్ దోశ వేసేకి.
ఈరోజు శనివారం అంటే మాకు తెలియదు అనమాట, ఇవాళ కూడా దోశ ఉంటుందేమో అనుకున్నాం. ఇక్కడికి వచ్చిన తరుణాన నేను ఒకవేళ ఆ దృశ్యాలు కూడా మీరు గమనించవచ్చు.
లేదు సార్, రేపే
ఆ చూసేవి మరుసటి రోజున చిత్రీకరణ జరిపినవి అనమాట. ఆదివారం మాత్రమే ఉంటుంది. మరోసారి చెప్తున్నాను, గమనించగలరు. ఈ ప్రసారం చూసి ఎవరైనా వచ్చేందుకు ఆసక్తి చూపేవారికి. ఇక్కడ ఆదివారం మాత్రం గుడ్డు దోశ చాలా ప్రసిద్ధట, అలాగే కారం దోశ కూడా.
సార్.
నిజంగా అమ్మా మీరు ఒక్కరే ఇంత అంటే నేను
ఏం చేసేది సార్, మాకు ఇదే బతుకు సార్, మాకు వేరే బతుకు లేదు సార్.
అవును అవును
మేము చాలా కష్ట అప్పటి నుంచే కష్టపడుతుందా ఉన్నాం సార్. మేమేం పెద్ద ఇది లేదు సార్. టిఫిన్ అంగడి పెట్టినాము, అప్పులు కొంచెము అప్పులకి ఇది అవుతుంది సార్, వేరే ఏం లేదు సార్. మాకేం లాభం అంతా ఏం లేదు. ఏం ఇరవై రూపాయలకు నాలుగు ఇడ్లీలు సార్.
ఇరవై రూపాయలు నాలుగు ఇడ్లీ, పెద్ద పెద్ద ఇడ్లీలు.
నాలుగు ఇడ్లీలు, పది రూపాయలు ఒక పూరి. ఏం వస్తుంది సార్? ఇవి పది రూపాయలకు మూడు వడ. ఇంకేం సార్ మాకు వస్తుంది లాభం? ఏం ఏదో అంతా బాగుంది అంటారు, పెట్టకపోతే ఇంకా జనాలు వచ్చి ఆఫీస్ పోతారని మేము అప్పటి నుంచి ఇప్పుడు ఏదో సార్ చేస్తూ ఉంటాము.
మీరు ఒక ఆపకూడదు అనేటువంటి ఉద్దేశంతో ఒక్కరైనా కూడా కష్టంతోనే.
కోసం పెడతాం, కష్టపడతా ఉన్నాం అంతే. చాలా మంది టిఫిన్ ఇక్కడే వస్తారు, దానికోసము మేము పెడతా ఉన్నాం సార్.
అవును అవునమ్మా. ఇప్పుడు మేము వచ్చాం కదా, మాది విజయవాడ, నెల్లూరు, ఒంగోలు పరిసరాలు అనమాట. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు ఎంతో మంది ఉంటుంది, కానీ మీ దగ్గరికి ఏంటంటే మీరు ఇచ్చేటువంటి నాణ్యత.
టిఫిన్ చట్నీ మా అంగడికి మెయిన్ చట్నీ సాంబార్కే సార్ వచ్చేది.
పచ్చడా ఒక్కసారి చూపించు నిరంజన్.
చట్నీ సాంబార్ సార్.
ఇవేనమ్మా పచ్చళ్ళు?
సార్ ఇది కారం చట్నీ.
కారం పచ్చడి అది చాలా విభిన్నంగా ఉందమ్మా సాధారణంగా మా ప్రాంతంలో.
ఇది కారం చట్నీ సార్. పుదీనా, తక్కాలి, పచ్చిమిరపకాయ, ఎర్రగడ్డలు.
తక్కాలి అంటే
ఇది తక్కాలి పండు లేదు సార్, టమోటా టమోటా వేస్తాము.
టమోటో.
అది చట్నీ సాంబారు. మా అంగడికి మెయిన్ వచ్చేది చట్నీ సాంబార్కే సార్ జనాలు వచ్చేది.
ఇది కుర్మా,
ఇది పూరికి కుర్మా సాంబార్.
ఇది సాంబారు. అమ్మ నాకు ఒక సందేహం ఎప్పటి నుంచో, నేను వరంగల్లో కూడా తెలంగాణలో చూడడం జరిగింది.
చెప్పండి సార్.
ఇవి చిన్న ఆవాల? కొంచెం చూపించు నిరంజన్. నువ్వు ఆవాల్లోని చిన్న ఆవాలు.
అవును సార్, ఆవాలు చిన్న ఆవాలు సార్.
ఆహా, చూడండి ఆ పచ్చడి నాకు ఆ కరివేపాకు అంటే ఎంతో బాగా ఇష్టం.
శనగిత్తలు, శనగపప్పు ఇదంతా వేసి.
పచ్చడి కూడా బాగా గుత్తంగా ఉంది, జావ జావగా కాకుండా. అయితే ఉదయం ఎన్ని గంటల నుంచి ఉంటుందమ్మా?
సార్ మేము ఇప్పుడు నాలుగు గంటలకు లేస్తాం సార్. ఎనిమిది అయిపోతుంది చేసేవాళ్ళకి. ఎనిమిది నుంచి పదకొండు వరకు ఉంటాం సార్, అంతే.
పదకొండు. ఆదివారం కూడా అంతేనా?
ఆదివారము అయిపోతే జల్దీగా అయిపోతే లేదు, లేకపోతే పదకొండు వరకు ఆదివారం కూడా దోశ.
సాయంత్రం అంటూ ఉండదు ఇక.
సాయంత్రం అంతా ఏం చేసేయాలి సార్ మేము? అది ఎల్లుండి పొద్దున్నే ఒకసారి దానికి వస్తారు జనాలు.
లక్ష్మీపురంలో ఎక్కడ ఈ అడ్రస్?
ఇది వినాయకపురం సార్, వినాయకపురం లక్ష్మీపురము లోగా ఉంది, ఇది వినాయకపురం.
వినాయకపురం. లక్ష్మీపురంలో వినాయకపురం. ఓహో, ఇటు వెళ్తే లక్ష్మీపురం.
లక్ష్మీపురము గుడి ఉంది సార్, పెరుమాళ్ గుడి, వెంకటాచలపతి గుడి ఉంది.
అవునా, ప్రసిద్ధ ఆలయం.
చంద్రబాబు నాయుడు వాళ్ళు వస్తే నామినేషన్ అక్కడ వేసేది.
ఆహా, గమనించగలరు చంద్రబాబు నాయుడు గారు నామినేషన్.
మా భువనేశ్వరి అమ్మ మేడం వస్తే అక్కడ వేసేది.
అవునా?
అవును, నామినేషన్.
నామినేషన్ లేదా ఇతర సందర్భాల్లో ఇక్కడికి వస్తే ఆ ఆలయాన్ని అయితే ముఖ్యమంత్రి గారు సందర్శిస్తారట. ధన్యవాదాలమ్మా.
సరే సార్, నమస్కారం.
వడ చాలా బాగుందండి. దోశ గురించి అంటే ఆ చిత్రీకరణ రేపు జరుపుతాను, మరలా రేపు వచ్చి తింటూ మాట్లాడతాను.
వామా ఏ పర్వాలేవా
ఆ ప్రసారం ఇప్పుడు రాబోతుంది. ఇక అంతిమంగా కుప్పంలో వల్లి అమ్మగారు నిర్మాణం చేస్తున్నటువంటి ఉపాహారశాలలో లభించే ప్రత్యేకమైన దోశ. ప్రత్యేకమైన దోశ అని ఎందుకంటే రుచికరంగా ఉండడంతో పాటు కేవలం ఆదివారం మాత్రమే ఈ దోశ లభిస్తుంది. ఇది వచ్చేసి కారం గుడ్డు దోశ. నా ఈ పైన ఇంత పెద్ద దోశ అయితే ఇంతవరకు బహుశా చూసింది లేదు, తినింది కూడా లేదు. అదొక ప్రత్యేకత ఈ ప్రసారాన. చూడండి ఈ అరిటాకులో దోశ, దోశకు వచ్చినటువంటి ఆ వర్ణం చూడండి, తెలుపు అలానే మెంతి ముదురు వర్ణం. ఆహా, చూస్తుంటేనే నోరూరిపోతుంది. నంజుకోవడానికి సాధారణ పచ్చడి. అలానే అమ్మ ఏదో పచ్చడి అన్నారు నిన్న, ఇది
సార్? అదే కారం చట్నీ, సార్,
కార పచ్చడి, టమాటో టమాటో పచ్చడి,
టమోటా పుదీనా,
పుదీనా, తమిళ్లో టకాయ తకాలి, తకాలి పుదీనా.
తకాలి పుదీనా, తకాలి పుదీనా.
తమిళ్లో వచ్చి తకాలి పుదీనా చట్నీ అంటారు, తెలుగులో కారం టమాటో పుదీనా పచ్చడి. ఇక దోశని లోపల మీకు చూపిస్తాను చూడండి. ఆహా, బయట ఎంతైతే ముచ్చటగా ఉందో వర్ణం, లోపల కూడా ఆ గుడ్డుదనం, కారం అదంతా తెలుస్తూ చూడండి ఎంత బాగుందో. అసలు ఇంత దోశ తినగలనా నేను? తిందాం చిన్నగా అయినా. అమ్మ ఎన్ని గుడ్లు వినియోగం చేస్తారు? ఒక గుడ్డేనా?
సార్ రెండు వేసినాం సార్.
రెండు గుడ్ల? తొలుతగా సాధారణ పచ్చడి, కోడిగుడ్డట్టు. ఆహా, చాలా బాగుంది. ఆ పచ్చడి గద్ది నోటికి అందించడం కానీ తొలుతగా తెలిసిందంటే ఆ పచ్చడి తత్వం, ఆ వేరుశనగ పప్పు, అలానే మా శనగపప్పు కూడా వినియోగం అవుతాయా?
అవును సార్, శనగపప్పు శనగ
వేరుశనగపప్పు, ఆయా తత్వాలు తొలుతగా తెలుస్తుంది. గుత్తంగా ఉంది పచ్చడి. ఆ తర్వాత బాగా దూరగా కాలినటువంటి కరకరలాడే తత్వం, ఆనక మెత్తగా నలిగి గుడ్డు స్వభావం తెలియవచ్చినప్పుడు పరిపూర్ణమైనటువంటి రుచి నా నోటికి చిక్కింది. చాలా బాగుంది, చాలా బాగా కాల్చారు. ఇంత పెద్ద దోశకి అంతటా కూడా రెండు గుడ్లని బాగా పట్టించారమ్మ. కాల్చడం కూడా మీరు గమనించవచ్చు, ఎక్కడా కూడా తింటుంటే ఎగుడు పుట్టే విధంగా కాకుండా ఎంతో ఇష్టంగా తినేలాగా చాలా బాగుంది అలా కాల్చారు. అలానే దీంట్లో ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఈ కారం కనిపిస్తుంది కదా, ఈ కారం కూడా మంచి రుచిని చేకూర్చింది దోశకు. కొంచెం మీరు సాంబార్ను కూడా వినియోగిస్తుంటారా దోశ మీద?
లేదు సార్, వేయకూడదు.
లేదా? ఆహా, అట్లా
ఎవరు అడిగేది కారం.
కారమే. చాలా చాలా బాగుంది. అలానే నూనె కూడా ఎక్కువగా వినియోగించలేదు. నూనె ఎక్కువగా వినియోగించకపోవడం వలన ఆ ఎగుటుదనం అనేది కలగడం లేదు. ఇంకా దోశను కూడా కొంచెం ఒక నిమిషం ఆలస్యమైన తృప్తికరంగా తినేయచ్చు. మీరు చూడండి, అసలు నూనె కనిపించడం లేదు.
తింటారా? తింటావా?
ఎంతవరకు కావాలో, ఆ దోశ ఎలా కాలాలో అంతవరకే నూనె అయితే వినియోగమైంది. కనుక తింటున్నప్పుడు ఎగుటు అనేది కలగడం లేదు.
ఏం బాబు ఎంత
ఇడ్లీ.
ఒక నిమిషం ఉంటావా? తాతని పొమ్మంటావా?
ఇకపోతే నేను నిన్న ఇడ్లీ తిన్నానండి. సాధారణంగా నాకు ఉప్పుడు బియ్యంతో తయారు చేసినటువంటి ఇడ్లీ ఇష్టం ఉండదు, కానీ ఇక్కడ ఇడ్లీ మాత్రం చాలా బాగుంది.
తిరుగుతారు కదా. అవును అన్న అన్న ఇస్తారు.
సాధారణంగా ఉప్పుడు బియ్యంతో తయారు చేసినటువంటి ఇడ్లీ అంటే ఇంతకు మునుపు మనం రవ్వ ఇడ్లీ తిన్నున్నాం కనుక జారుడు తత్వంతో ఉంటుంది, నాకెందుకు తినేందుకు ఆసక్తి ఉండదు. కానీ ఇక్కడ మాత్రం నిన్న చూసేందుకు నునుపుగా ఉన్నను కూడా తింటుంటే గుత్తంగా తగులుతుంటే ఒక ఘన పదార్థం లాగా తగులుతూ జారుడు స్వభావం లేకుండా పచ్చడికి కూడా బాగా సమన్వయమై చాలా రుచికరంగా ఉంది. ఇక్కడ రెండు ఇడ్లీ తింటే చాలు మోస్తారుగా తినేవారికి ఆకలి తీరిపోతుంది. అలానే వడ కూడా నిన్న నేను మీతో మాట్లాడుతూ అంటే నిన్న చిత్రీకరణ జరిపింది అది. ఈరోజు ఆదివారం, ఆదివారం మాత్రమే ఇక్కడ దోశ లభిస్తుంది. ఇంకా టమాటో పుదీనా పచ్చడి,
అన్నా, రెండు ఖాళీ దోశ, రెండు ఇడ్లీ, ఒక ప్లెయిన్ అన్నా.
పుదీనా తత్వం తెలుస్తూ అలానే టమాటా స్వభావం, కాస్తంత పులుపుదనం, ఇవన్నీ కలబోతే కారంతో జిల్మన్నట్లుంది. చాలా బాగుంది దోశ మాత్రం. ధన్యవాదాలండి ఇంతవరకు వీక్షించినందుకు. మరో ప్రసారంతో మీ ముందుకు వస్తాను. మీరు ఎప్పుడైనా కుప్పం వస్తే ఇక్కడికి రండి. ఆదివారం అయితే ఇలాంటి మంచి దోశను ఆరగించవచ్చు. మిగతా సందర్భాల్లో మిగతా రోజుల్లో ఇడ్లీ అలానే వడ వగైరా ఉంటాయి. ధన్యవాదాలు ఇంతవరకు వీక్షించినందుకు.